సో మనకి టెంపుల్ ఎంట్రన్స్ దగ్గర మనకి శివలింగం, నంది, ఇంకా శివయ్య అయితే ఉన్నారండి. సో దీని చుట్టుప్రక్కల ప్రాంతంలో మనకి బ్యూటిఫుల్ లేక్ ఒకటి ఉంది. ఇదిగోండి ఆ లేక్, మధ్యలో లోటస్ ఉంది, చుట్టుపక్కల లేక్ ఉంది. చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ. సో మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, అక్కడ గుహల్లా ఉన్నాయి, అవన్నీ కూడా శివలింగాలేనండి. అది 1 2 3 చుట్టుపక్కల మనకి లేక్ చుట్టూ శివలింగాలు ఉన్నాయి. మధ్యలో అయితే మనకి ఆ లోటస్ అనేది ఉంది. సో ఈ గుడి బయట కూడా మనకి చాలా షాప్స్ అయితే ఉన్నాయి. నేను అక్కడికి వెళ్ళాక ఆ షాప్స్ అన్నీ చూపిస్తాను. సో హాయ్ అండి, very good afternoon from Shri Mangesh temple. So Shri Mangesh temple దగ్గరికి అయితే నేను వచ్చానండి. సో ఇది మనకి మంగూషి విలేజ్ దగ్గర ఉన్న ప్రయోల్ దగ్గర అయితే మనకి టెంపుల్ అయితే ఉంది. మనం మంగూషి టెంపుల్ అంటే శివయ్య అని, శివయ్య అవతారం అని. సో ఇదైతే అంజనా దగ్గర నుండి మీకు 40 కిలోమీటర్స్ డిస్టెన్స్ అవుతుంది. మీరు కానీ బసిల్లా బాంబ్ చేసే దగ్గర కానీ క్యాథరిన్ చర్చ్ కానీ వచ్చేటప్పుడు అయితే అక్కడ నుండి అయితే మీకు 11 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఈ దేవాలయం అయితే కట్టడైతే ఉందండి. చాలా బ్యూటిఫుల్ టెంపుల్. నేను లోపలికి వెళ్ళాను, చాలా బాగుంది. సో నేనైతే లోపలికి వెళ్ళి చూపిద్దాం అనుకున్నాను, కానీ నేను ఫోటోగ్రఫీ అనేది ఇక్కడ not allowed. So నేను బయట ప్రాంతం అంతా చూపించి ఆ దేవుడు లోపల ఏమున్నదండి మీకు చెప్తాను, ఓకేనా? సో ఇదేనండి శ్రీ మంగేష్ టెంపుల్ ఎంట్రన్స్. నేనైతే లోపలికైతే ఎంట్రీ అయ్యానండి. ఇది కూడా మనకి ఇక్కడ కమిటీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇక్కడ పెట్టారు. సో డ్రెస్ కూడా అనేది must and should. So Goa అనేది పాస్ కల్చర్ కాబట్టి మీరు ఎలా పడితే అలా ఈ టెంపుల్కి రావడం అయితే జరగదు. సో బ్యూటిఫుల్ లోటస్ చుట్టూ బ్యూటిఫుల్ లేక్ అయితే ఉంది. సో మనం ఎక్కితే ఇక్కడ కాలు కడుక్కొని లోపలికి వెళ్ళి దేవుడిని దర్శించుకోవాలి. సో ఇక్కడ మనకి చాలా బ్యూటిఫుల్ బొటానికల్ గార్డెన్ అయితే ఉంది. మనం ఏవి కూడా ముట్టరాదు. సో చూడండి, కట్టడి అయితే అద్భుతంగా ఉంది. సో నేను లోపలికి అయితే వెళ్ళాను. ఇక్కడ మనకి శ్రీ మంగేష్ టెంపుల్ అంటే భగవాన్ మంగేష్ అని మనకి పిలుస్తుంటారు. సో అతను ఎవరో కాదండి, శివాలో ఒక అవతారం. సో శివలింగాన్నే మనకి భగవాన్ మంగేష్ అని ఇక్కడ గోవాలో పిలుస్తుంటారు. సో మనకి ఈ దేవాలయం అనేది మంగూషి విలేజ్ ప్రయోల దగ్గర అయితే ఉందండి. సో అక్కడ కనిపిస్తుంది కదా, అది క్యాంటీన్. సో మనకి లోపల అయితే నేను వెళ్ళానండి, చాలా అద్భుతంగా ఉంది దేవుడు. సో అక్కడ మనకి ఎవరో కాదు, భగవాన్ మంగేష్ అనే భగవాన్ మంగేష్ అంటే లార్డ్ శివ, శివలింగం లోపల ఉంది. భగవాన్ మంగేష్ అవతారం అయితే ఆ గోడల మీద అన్నిటిలో అయితే ఇంప్రింట్ చేశారు. కట్టడి అయితే చాలా బ్యూటిఫుల్ అండి. నేను లోపలికైతే వెళ్ళాను, దేవుడిని దర్శించుకున్నాను. ఇక్కడ భగవాన్ మంగేష్ అంటే ఎవరో కాదు, శివయ్యనే. సో బ్యూటిఫుల్ పెయింటింగ్స్ ఉన్నాయి గోడ మీద. ఇంకా లోపలైతే శివలింగం ఉంది. ఆ శివలింగాన్నే వీళ్ళు భగవాన్ మంగేష్ అని పిలుచుకుంటుంటారు. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇది శ్రీ ముకులేశ్వర్ హాల్ అండి. సో ఇక్కడ కూడా మనకి చాలా టెంపుల్స్ ఉన్నాయి.
ఇదిగోండి మనకి ఇక్కడ లిస్ట్ ఆఫ్ ఐటమ్స్ అయితే మెన్షన్ చేశారు. అభిషేకంకి అయితే 50 రూపాయలు, నెక్స్ట్ దీపారాధనకి అయితే 400 రూపాయలు, ఇవన్నీ ఉన్నాయి. ఇదిగోండి మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ విగ్రహాన్ని మనం గరుడ అంటాం. ఇక్కడ మొత్తం చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి, డీటీస్ ఆఫ్ గాడ్ కూడా ఉన్నాయి. ఇదిగోండి కాలభైరవుడు, ఇదిగోండి మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వీరభద్రుడు. సో ఓవరాల్గా చెప్పుకుంటే ప్రశాంతమైన వాతావరణం అండి. చాలా చుట్టుపక్కల చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి. చూడండి కట్టడైతే అద్భుతం, వెరీ బ్యూటిఫుల్. ఇక్కడ చాలా చెట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ మనకి ఓన్లీ ఫర్ మహాజన్స్ అన్నారు. సో మరి అది ఏంటో మరి నాకైతే తెలియదు. సో ఈ దేవాలయంకి అయితే చాలా పెద్ద చరిత్ర అయితే ఉందండి. సో శివయ్య పార్వతీదేవిని భయపెట్టేందుకు పులిగా మారిపోయి భయపెడతాడు. అయితే పార్వతీదేవి ఆ పులి పులిని చూసి భయపడి త్రహి మాం గిరీష అని ప్రాధేయపడుతూ కాపాడండి అని అరుస్తుంది. అరిచేటప్పుడు పార్వతీదేవి భయపడింది అని చెప్పి మళ్ళీ శివయ్య నార్మల్ ఫామ్కి అయితే మారిపోతాడు. త్రహి మాం గిరీష అంటే ఇంకేంటో కాదు, O lord of mountains save me అని. సో ఇక్కడైతే ఒక బావి ఉంది. సో తెలుగులో అంటే మనకి పర్వతాలకు రాజు నన్ను కాపాడండి అని వేడుకుంటుంది. అప్పుడు వేడుకునేటప్పుడు మళ్ళీ శివయ్య నార్మల్ ఫామ్కి మారిపోతాడు. అప్పటి నుండి ఆ మాం గిరీష అని, మంగిరీష అని ఈ దేవాలయానికి అయితే పేరు పెట్టారండి. చాలా బ్యూటిఫుల్ స్టోరీ అది. సో బయట ప్రాంతం అంతా మీరు తీసుకోవచ్చు, లాక్ చేసుకోవచ్చు, చూపించవచ్చు, కానీ లోపల అయితే మాత్రం not allowed. So ఈ దేవాలయం అనేది మనకి 6:30 to evening 9:30 PM వరకు ఉంటుందండి. సో దర్శనం ఇవన్నీ చేసుకోవాలంటే అడిషనల్గా ఛార్జెస్ ఉంటాయి, 50 రూపీస్, 200 రూపీస్, 400 రూపీస్ అలా. అది చూపించాను కదా అదేని. సో స్టోరీ అది బ్యూటిఫుల్ నరేషన్, అది నవ్వాలో లేకపోతే బాధపడాలో తెలియట్లేదు, కానీ it's funny moment. So ప్రతి దేవాలయం దగ్గర కూడా ఒక హిడెన్ హిస్టరీ ఉంటుంది. ఇది పార్వతీదేవికి శివుడికి సంబంధించిన హిస్టరీ ఇది. సో ఇదిగోండి మనకి ఈ గరుడ స్తంభంలా ఉంది. ఇక్కడ మనకి శివయ్య, లక్ష్మీమాత, చాలా డేటీస్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ మన విఘ్నేశ్వరుడు, గజానను.
సో ఇది శ్రీ మంగేష్ టెంపుల్కి మెయిన్ ఎంట్రన్స్. ఇందులో అయితే మనకి అలౌ చేయరు, కానీ చుట్టుపక్కల ప్రాంతం అంతా తీసుకోవచ్చు. సో ఇక్కడ ఇంకో టెంపుల్ కూడా ఉంది. సో గుడి బయట అయితే మనకి పళ్ళు కాయలు అన్నీ ఉంటాయి. మీరు దర్శించుకోవడానికి వచ్చేటప్పుడు డైరెక్ట్గా టెంపుల్ దగ్గరికి వచ్చేసి అక్కడ దర్శించుకోవచ్చు. సో లేక్ లోపలికి అయితే వెళ్దాం అనుకున్నాను, కానీ వెళ్ళడానికి అయితే అవ్వలేదు. సో ట్రై చేసాను లోపలికి. ఇక్కడ చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఇదిగో బయట షాప్స్ ఇవన్నీ. ఇక్కడ మొత్తం చెక్కతో తయారైన విగ్రహాలన్నీ ఇక్కడే ఉన్నాయి.
आपको याद होगा, कल भी हमने बताया था कि हमास के खिलाफ ऋषि सुनक यानी कि यूके के
GOA shirt, T-shirt.